అందరికీ నమస్కారం, నేను మీ రాజా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒక మంచి అథెంటిక్ హైదరాబాద్ చికెన్ dum biryani చూపిస్తున్నానండి. రెస్టారెంట్ స్టైల్లో చేసి చూపిస్తున్నాను. ఇలా ఒకసారి మీరు చేసి చూశారంటే మళ్ళీ రెస్టారెంట్కి అంతా వెళ్ళరు, అంత బాగుంటుందండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది. కేజీ చికెన్తో చేసి చూపిస్తున్నానండి. ఎలా చేయాలో పూర్తి వీడియో చూడండి. రెండు వీడియోలకు వెళ్దాం. ముందుగా మనం ఒక మసాలాని రెడీ చేసుకుందాం. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని స్పైసీనెస్ మసాలా యాడ్ చేద్దాం. 3 గ్రాములు దాల్చిన చెక్క, 3 గ్రాములు యాలకులు, 3 గ్రాములు లవంగాలు, 1 టీ స్పూన్ సాజీరా, ఒక అనాస పువ్వు, 4 biryani ఆకులు. ఇవి మొత్తం వేసుకొని సన్న మంట మీద ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెంసేపు చల్లారనిచ్చి ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకోవాలి. మొత్తగా వేసుకొని పౌడర్లా కొట్టుకోవాలండి. ఈ విధంగా కొట్టుకోవాలి, మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం గరకలు గరకలుగా ఉండాలి. ఇప్పుడు ఈ స్పైసీ మసాలాలోకి 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. 1 కిలో చేస్తున్నాం కాబట్టి 1 టీ స్పూన్ సరిపోతుంది. కొంచెం కలర్ కోసం కాశ్మీర్ రెడ్ చిల్లీ పౌడర్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నాను. కాల్ టీ స్పూన్ పసుపు పొడి. ఇవన్నీ వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఏ పాత్రలో అయితే biryani చేస్తున్నామో ఆ పాత్రలోకి 1 కిలో వరకు చికెన్ తీసుకుంటున్నాను అండి. ఇక్కడ నేను లెగ్ పీసులు, తొడ పీసులు తీసుకుంటున్నాను. రెస్టారెంట్ వాళ్ళు ఎక్కువగా పెద్దవి కొట్టిస్తారు కాబట్టి నేను అదే విధంగా చేసి చూపిస్తున్నాను అండి. మీకు అంత పెద్దవి వద్దంటే ఇంట్లో చేసుకునేటప్పుడు కొంచెం చిన్నగా కొట్టించుకొని చేసుకోండి. ఇప్పుడు ఈ చికెన్ అంతా మ్యారినేషన్ చేసుకుందాం. ముందుగా ఒక పిరికిడు పుదీనా ఆకుని, కట్ చేసుకున్న పుదీనా ఆకు, ఒక పిరికిడు కొత్తిమీర ఆకుని వేసుకోవాలి. ఒక 100 గ్రాముల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ వచ్చేసి నేను ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్న ఆయిల్ని వేసుకుంటున్నాను. ఒక 100 గ్రాములు. ఒక 50 గ్రాములు వచ్చేసి నెయ్యి వేసుకుంటున్నాను. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత మనము మిక్స్ చేసి పెట్టుకున్న biryani మసాలా మొత్తం వేసుకోవాలి. ఇందులోకి ఒక పిరికెడు వరకు ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ ఎలా చేయాలో ఆల్రెడీ వీడియోలు ఉన్నాయండి, నేను ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చూసి చేసుకోండి. ఇప్పుడు ఈ మసాలా దినుసులంతా చికెన్కి బాగా పట్టాలండి. ముక్కలకి బాగా కొంచెం ప్రెస్ చేస్తూ ముక్కలకు పట్టించాలి మసాలా అంతా, అప్పుడే బాగా ఊరుతుంది మసాలా అంతా.
ఇప్పుడు ఒక 15 నిమిషాల పాటు అలాగే వదిలేయాలి. అప్పుడే మసాలా అంతా కొంచెం ఊరుతుంది. 15 నిమిషాల తర్వాత ఒక 100 గ్రాముల వరకు పెరుగు తీసుకుంటున్నాను, ఫ్రెష్ పెరుగు. ఇప్పుడు ఇదంతా వేసి బాగా ముక్కలు పట్టించాలి. పెరుగంతా బాగా కలుపుకోవాలండి. ఈ లోపల ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైతే నా ఛానల్ కొత్తగా చూస్తుంటున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇలాంటి మంచి వీడియోలు నేను మన ఛానల్లో పెట్టానండి, అవి కూడా చూడండి. పూర్తి వీడియోలు ఎలా చేయాలనేది ఫుల్ ప్రాసెస్గా నేను చూపించాను. ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చూసుకొని చేసుకోండి. ఇక్కడ టేస్ట్ కోసం 1 టీ స్పూన్ అంతా సాల్ట్ ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు మీరు చూసుకొని వేసుకోండి, ఆల్రెడీ రైస్లో వేస్తాం కాబట్టి చూసుకొని వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక 30 నిమిషాల పాటు ఊరబెట్టాలి. చికెన్ ఊరే లోపల మనము రైస్ని బాయిల్ చేసుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక 4 లీటర్ల వరకు వాటర్ పోసుకోవాలి. పోసుకున్న తర్వాత స్పైసీ మసాలా అంతా వేసుకోవాలండి. స్పైసీ మసాలా 1 గ్రాము వరకు వేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ అంత కొత్తిమీర, 1 టీ స్పూన్ అంత పుదీనా అంతా వేసుకోవాలి. ఇక్కడ ఉప్పు వచ్చేసి రాళ్ళు ఉప్పు తీసుకుంటున్నాను, 2 స్పూన్ల దాకా. అలాగే ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఈ వాటర్ అంతా ఒకసారి కలుపుకొని బాగా మరిగించుకోవాలండి. ఒక పొంగు వచ్చేంత వరకు మూత పెట్టుకొని ఒక పొంగు వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. ఇలా వాటర్ అంతా ఇలా పొంగుతున్నప్పుడు ఇక్కడ బాసుమతి రైస్ తీసుకుంటున్నానండి. బియ్యము, బాసుమతి బియ్యము 3/4 కేజీ తీసుకుంటున్నాను, అంటే 750 గ్రామ్స్. అరగంట సేపు నానబెట్టుకొని వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒక రైస్ అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఎక్కువగా కలపకుండా జస్ట్ అలా ఒకసారి కలిపిన పాట ఒక 5-6 నిమిషాల పాటు బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉన్న 1 కప్పు వరకు వాటర్ తీసుకొని మనము మ్యారినేషన్ చేసి పెట్టుకున్న చికెన్లో వేసుకోవాలి. ఇక్కడ చికెన్ అంతా మనము నీళ్ళు పోసి ఉడికించాం కాబట్టి జస్ట్ ఇలా బాయిల్ చేసిన వాటర్ మాత్రం పోసుకొని ఒకసారి అంతా బాగా కలిపెట్టుకోవాలి. కొంచెం లూజ్గా ఉండాలి. 5-6 నిమిషాల తర్వాత చూడండి రైస్ అంతా ఎలా ఉడికిందో చూపిస్తున్నాను. ఒక 80% ఉడికితే సరిపోతుందండి, మనకి పక్కాగా వస్తుంది దమ్ పెట్టినప్పుడు. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉడికింది. ఇప్పుడు ఈ వాటర్ అంతా డ్రైన్ చేసుకొని చికెన్లో వేసుకోవాలండి రైస్ అంతా. ఇక్కడ ఒకేసారి ఉడికించండి, లేయర్ లేయర్గా కాకుండా ఒకేసారి ఉడికించుకొని మీరు చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. రెస్టారెంట్ వాళ్ళు వచ్చేసి మనకు లేయర్లన్నీ చూపిస్తుంటున్నారు, మనం ఇంట్లో చేస్తున్నాం కాబట్టి ఇలా చేసుకోవచ్చు. రైస్ అంతా ఈక్వల్ చేసుకున్న తర్వాత ఫుడ్ కలర్ వేసుకోవాలండి. మీకు ఇష్టం లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇందులోకి కొంచెం 2 స్పూన్ల దాకా నెయ్యి కూడా వేసుకోవాలి. గార్నిష్ కోసం కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ అంతా వేసుకోవాలి.
కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా రెండు వేసుకొని మూత పెట్టుకొని దమ్ము పోకుండా ఉండేదానికి ఒక పెద్ద రాయి అయినా వెయిట్గా ఉండే వాటర్ అయినా మీరు పెట్టుకొని దమ్ పెట్టుకోవచ్చండి. ఒక 10 నిమిషాల పాటు హై ఫ్లేమ్ మీద, 25 నిమిషాల పాటు సన్న మంట మీద దమ్ పెట్టుకోవాలి. 35 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి దమ్ము ఎలా అయిందనేది. చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. చూస్తుంటే నోరూరిపోతుంది కదండి, ఎలా ఉందో చూడండి. మీరు కూడా ఇలా సింపుల్గా చేసుకొని తినండి. ఇప్పుడు మనం దమ్ము కొడతాం చూడండి. రైస్ చూసారా ఎలా వచ్చిందనేది, ఎలా బాయిల్ అయిందనేది, ఎంత లేయర్ లేయర్గా ఉందో చూడండి, పొడి పొడిగా. ఇలా ఒకసారి చేసుకున్నారంటే పదే పదే చేసుకుంటారు, అంత బాగుంటుంది, అంత రుచిగా ఉంటుంది. నేను చెప్పిన మసాలా కరెక్ట్గా పాటించారంటే అచ్చం రెస్టారెంట్లో ఉన్నట్టుగానే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఫీడ్బ్యాక్ మాకు చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.